Friends, తాగుబోతులతోటి తాగుడ మాన్పియాలంటే ఎవ్వరి తరం కాదు. కానీ ఇక్కడ ఏమైందంటే ఆ తాగుడ మాన్పియాలంటని చెప్పి ఒక దగ్గరకు పోయిర్రు. అక్కడ వాళ్ళు పోసిన మందుకు నలుగురు చచ్చిపోయారు. ఏడంటే ఇది కర్ణాటకలో జరిగింది. లక్ష్మీ నరసింహ, ఆయనకు నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆయన పోయిందే కాక ఆయన కొడుకు నింగప్పని తీసుకుపోయిండు. ఆ కొడుకుకి ఇరవై రెండు సంవత్సరాలే ఉంటాయి. తాగుడు అలవాటు అయిందని చెప్పి కొడుకుని తీసుకుపోయిండు. వాళ్ళిద్దరితో పాటు గణేష్ రాథోడ్, ఆయనకు ముప్పై సంవత్సరాలు ఉంటాయి. భీమేషప్ప, ఆయనకి ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అందరికీ చిన్న ఏజే. అందరు తాగుడు బంద్ చేయాలంటని చెప్పి సేడం తాలూకా ఇమడాపూర్లో ఉన్న నాటు వైద్యుడు తాయప్ప అలియాస్ ఫకీరప్ప దగ్గరికి పోయారు. ఆయన ఏం చేసిండు, వీళ్ళు నలుగురు వచ్చారు కదా, తాగుడు బంద్ చేయాలంటని చెప్పి ఆయన ఫస్ట్ కొంచెం మందు పోసిండు. ఆ మందు పోసిన తర్వాత మళ్ళీ ముక్కులో కొంచెం పోసిండు అందరికి. ఆ ముక్కులో పోసిన మందు మెదడుకి ఎక్కింది. కొద్దిసేపటికి వాళ్ళందరికీ అస్వస్థత గురయ్యారు. తర్వాత హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసినా కానీ ఎవ్వరు బతకలేదు, నలుగురు చచ్చిపోయారు. పోలీసులు వచ్చి ఆయన పట్టుకొని పోయారు. తాగుడు బంద్ చేయాలని చెప్పి అడ్డమైన మందులు తాగిరనుకో ఆయనతో పోతారు.